హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kids and Kitchen World. ఈరోజు మనం ఆవపిండితో మామిడికాయ పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ పులిహోరని మనం ప్రసాదంగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పులిహోరని ప్రిపేర్ చేసుకోవడానికి మనం స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని దానిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆవాలను, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులను కూడా యాడ్ చేసుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న మెంతులను, ఆవాలను ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారాక మిక్సీ గిన్నెలోకి యాడ్ చేసుకుని ఈ విధంగా పౌడర్లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రెండు పుల్లగా ఉన్న చిన్న సైజు మామిడికాయలను తీసుకుని పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా పీల్ ఆఫ్ చేసుకున్నాక వీటిని గ్రేటర్ సహాయంతో తురుముకోవాలి. నేను ఈ పులిహోరని వన్ గ్లాస్ రైస్కి ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికి నాకు వన్ అండ్ హాఫ్ మామిడికాయ తురుము సరిపోయిందండి. నేను ఒకటి పూర్తిగా గ్రేట్ చేసుకుని రెండవ దాన్ని సగం వరకు గ్రేట్ చేసుకుని తీసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక దీనిలోకి మూడు టేబుల్ స్పూన్ల పోపు దినుసులను యాడ్ చేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఈ పోపులోకి మనం మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చిని తీసుకొని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకొని ఈ పోపులోకి యాడ్ చేసుకోవాలి. ఈ పోపులోకి మనం ఐదారు ఎండుమిర్చిని తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి, ఎండుమిర్చి బాగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనం దీనిలోకి హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పసుపుని వేసుకుని ఫ్రై చేసుకోవడం వలన పసుపు పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం దీనిలోకి ఒక గుప్పెడు కరివేపాకుని తీసుకొని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా లైట్గా ఫ్రై అయ్యాక మామిడికాయ తురుముని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ ముందుగానే ఒక గ్లాస్ రైస్ని కుక్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఈ రైస్ని మనం ఒక ప్లేట్లోకి కానీ ఒక వెడల్పాటి గిన్నెలోకి కానీ తీసుకుని చల్లార్చుకోవాలి. ఇప్పుడు
మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మామిడికాయ మిశ్రమాన్ని ఈ రైస్లోకి యాడ్ చేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి.
ఈ రైస్లోకి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవపిండిని ఒక టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి.
ఈ ఆవపిండి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆవాలు మెంతులు వేయించుకుని పౌడర్ చేసుకుని వేసుకోవడం వల్ల pulihora మంచి టేస్ట్ వస్తుందండి. మీరు ట్రై చేయండి. ఇప్పుడు మనం దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని రైస్ అంతా కలిసేలా కలుపుకోవాలి. నేను ఇక్కడ ముందుగా వేయించుకున్న పల్లీలను లాస్ట్లో వేసుకుంటున్నానండి. ఎందుకంటే మామిడికాయ తురుముతో పాటు వేయించుకుంటే ఇవి మెత్తగా అయిపోతాయి. అందుకే నేను వీటిని లాస్ట్లో యాడ్ చేస్తున్నానండి. అలాగే మీకు నచ్చితే జీడిపప్పుని కూడా వేయించుకుని యాడ్ చేసుకోవాలి. అంతేనండి, వీటన్నిటిని వేయించుకుని యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో రుచికరమైన ఆవుపిండి mamidikaya pulihora రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.